ఇంత సన్న నాకు వద్దు, సరే నీకు కిరాయి ఇస్తా, నువ్వు మొత్తం తీసుకొని పో, నాకు అవసరం లేదని చెప్పిన.
ఏమన్నా తీసుకోపోతాను అంతే మరి.
వెయ్యి రెండు వేలు ఇస్తా, మళ్ళీ లేపుకొని తీసుకొని పో, తెమ్మంటే తెచ్చినావు కదా, నాకేమొద్దు అని చెప్పిన.
పెట్టు మరి. ఆ కడీలు మంచిగా ఉన్నాయి.
అవి పొట్టుకున్నా జరా దొడ్డుగున్నాయి అవి. చెప్పినా నేను.
ఊరికనే ఊరికనే తల తిరిగిపోతాయి.
అంటే ఇక నీకు నచ్చినవి తెస్తుంది, అవి ఆడనే ఉండని, నేను వెరైటీ తీసుకొస్తా అంటే దొడ్డుగున్నాయి తీసుకురా నువ్వు అని చెప్పాను.
అంతే.
వాడు వాడు చూపించినవి వేరు, వీడు వేసినవి వేరే. నాకు
ఏ లంగలు కట్టే ఉంటుంది.
వాడు ఏమంటుండ అంటే, అబ్బా నేను ఆ రోజు నేను లేనబ్బా వాళ్ళు ఎందుకు వేస్తారని చెప్పి, నువ్వు ఎందుకు బిడ్డ వాడు అన్నాడు. ఇక గవన్న జర ఇంకా జర పొట్టుకున్న దొడ్డు వీడు అట్లనే చేసినాడు. అప్పుడు ఆరు ఫీట్లు ఆరు ఫీట్లు అని అన్నీ ఐదు ఫీట్లు చేసేసి
ఐదు ఫీట్లే తెచ్చిండు భూమి అయితే మంచిగా మంచిగా తెచ్చిండు.
ఇక అవి వాణి కావు, వేరే తోడు తెచ్చుకొచ్చిండు. అప్పుడు అప్పుడు హుస్నాబాద్కి తెప్పించింది.
అట్నే బొక్కుతారు రాలేదు. ఇది చాట్లపల్లి
ఇది
ఏం లేదు.
నేను మొన్న చూసిండే, మంచిగున్నాయి బాజీ. నేను ఆడ గుళ్ళలో చూసి
ఎందుకో మరి వీడికి వచ్చిన రామయ్య దగ్గరికి వచ్చిన బూతులు ఇది వీళ్ళే చాట్లపల్లి తెచ్చింది. ఆమె కడ మిషన్ మీద కడ మిషన్ వీడు కాదు, ఇంకోడు ఇంకోడు కాదు,
గీ గీడేనా నవాబు కదా వీడు ఒక్కడే ఆడ చర్లపల్లి అంటే.
వీడే కాకలేదా రా
ఆడు ఇంకోడు రాము, రాము గాడు ఇంకోడు.
ఇంకొస్తుంది అది.
ఎందుకు గీ తాగుతలేదా? ఏ తాగుతుంది,
దాతలేని.
పోసాయి పోసాయి, దానికే పోయి పోయి ఇక పోయి
అరే రెండు లీటర్లు రా, నువ్వు మంచిగున్నావు.
పోయి ఇంకొని పోయి
వత్తి వత్తి చాలు
పోయి
అవేంటి పాలా లేకపోతే ఆహా, డైరెక్ట్.
పాలే బిడ్డ చాలు
పోయి అంటే
అరే అన్నిటికి వద్దా?
వత్తి వత్తి చాలు పో కట్టే చాలు. అది మళ్ళా బటన్ ఇస్తుందా? పోయింది వాళ్ళ మమ్మీ దగ్గర
నీకేమైందిరా?
వాళ్ళ మమ్మీ దగ్గర తాగింది తీయాలి, దానికి ఇంకా జరం పోయి.
తాగి చెప్పి.
సరే అన్న. ఏం మనకు యూట్యూబ్ ఛానల్ అన్నట్టు అంటే మనం పెడితే ఎట్లుంటుంది అని చెప్పేసి అందులో ఛానల్లో పెడతాం అన్నట్టు.
రైట్ బిడ్డ.
వీడియో వీడియో అందుకే తీసుకుంటున్నా, లేకపోతే ఎందుకు కాదు.
అదే పెట్టు బిడ్డ. అరే తీసుకో బిడ్డ, మేమే మేమేమంటాం బిడ్డ, మనకు పోలే అని అయితే.
నేను అదే అంటున్నా.
ఏం ఇప్పుడు ఎవరో తెలియంది సడన్గా వచ్చి వీడియో తీస్తే ఏమనుకుంటారు?
ఆగు వాస్తవమే.
నేను శ్రీకాంత్ వాళ్ళ ఫ్రెండ్ అంటే అప్పుడు సరే కానీ.
ఏమన్నా ఆ, శ్రీకాంత్ వాళ్ళ
రెండు ఏమి దున్ని దుడ్డు దాన్ని బాగా పోసిన. ఇప్పుడు ఇవి తిన్నది తక్కువ చేసింది వీళ్ళది కోళ్ళకి వేసింది ఇది వేసింది ఏమైంది?